Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు నవంబర్ పన్నెండో తేదీ బుధవారం ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగింపజేసుకొని ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు బుధవారం అష్టమితో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని budhashtami అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి budhashtami సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన దీపాలు వెలిగించుకోవటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు నవంబర్ పన్నెండో తేదీ బుధవారం అందరూ తప్పకుండా చేయవలసినటువంటి విధి విధానం ఏంటంటే గురువులకు పాదపూజ చేయాలి. మీకు చదువు చెప్పిన గురువుకు కానీ లేదా విజ్ఞానం అందించిన గురువుకు కానీ కాళ్ళకి చక్కగా నీళ్లతో కడిగి ఆ నీళ్లు శిరస్సును చల్లుకోవాలి. ఇలా గురు పాద పూజ ఇరవై రెండో రోజు చేస్తే జాతకంలో గురుబలం పెరుగుతుంది, గురుగ్రహ దోషాలు తొలగింపజేసుకోవచ్చు. అది కార్తీక మాసంలో ఇరవై రెండో రోజుకున్న ప్రత్యేకత. అలాగే ఇరవై రెండో రోజుకి ఇంకొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏంటంటే శివుణ్ణి ప్రత్యేకమైనటువంటి పుష్పాలతో పత్రాలతో పూజిస్తే ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇరవై రెండో రోజు శివుణ్ణి గరికపోచలతో పూజిస్తే తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, మేధాశక్తి పెరుగుతుంది. అలాగే ఉమ్మెత్త పూలతో శివుణ్ణి పూజిస్తే ఒత్తిడి తగ్గుతుంది, మానసికంగా ప్రశాంతత వస్తుంది. ఎప్పుడు కూడా ఒత్తిడిలో ఉండేవాళ్ళు, ప్రత్యేకించి సాఫ్ట్వేర్ జాబుల్లో ఉండేవాళ్ళు, ఎప్పుడు వర్క్ ప్రెషర్ ఉన్నవాళ్ళు ఇరవై రెండో రోజు శివుణ్ణి ఉమ్మెత్త పూలతో పూజించండి, మానసిక ప్రశాంతత కలుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ఉమ్మెత్త ఆకులతో ఇరవై రెండో రోజు శివుణ్ణి పూజిస్తే అనారోగ్యాలు తొలగిపోతాయి. ఉమ్మెత్త పూలతో పూజిస్తే మానసిక ఒత్తిడి పోతుంది, ప్రశాంతత వస్తుంది. ఉమ్మెత్త ఆకులతో పూజ చేస్తే అనారోగ్యాలు చాలా కాలంగా ఉన్నవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇరవై రెండో రోజు సరి సంఖ్యలో మారేడు దళాలతో పూజిస్తే ఆర్థికంగా పురోభివృద్ధి కలుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గుతాయి. కాబట్టి ఇరవై రెండో రోజు కార్తీక మాసంలో రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు ఇలా సరి సంఖ్యలో మారేడు దళాలతో శివ పూజ చేయండి, ఆర్థికంగా చక్కటి సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే నక్షత్ర దోషాలన్నీ పోగొట్టుకోవటానికి ఇరవై రెండో రోజు ఇరవై ఏడు మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. ఆ ఇరవై ఏడు మట్టి ప్రమిదలు ఇరవై ఏడు నక్షత్రాలకు సంకేతం. కాబట్టి ఆ దీపాలు ఎలా వెలిగించాలి? మీ ఇంటి ఆవరణలోనే ఒక పెద్ద పళ్ళెం ఉంచండి. ఆ పెద్ద పళ్ళెంలో ఇరవై ఏడు చిన్న చిన్న మట్టి ప్రమిదలు ఉంచండి. వాటిలో ఆవు నెయ్యి కానీ నూనె కానీ పోసి ఒక్కొక్క దానిలో రెండు లేదా మూడు ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకోండి.
అలా పెద్ద పళ్ళెంలో ఇరవై ఏడు మట్టి ప్రమిదలు ఇరవై రెండో రోజు వెలిగిస్తే ఆ ఇరవై ఏడు మట్టి ప్రమిదలు కూడా ఇరవై ఏడు నక్షత్రాలకు సంకేతం. వీటిని నక్షత్ర దీపాలు అనే పేరుతో పిలుస్తారు. ఈ నక్షత్ర దీపాలు అనే పేరుతో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించడం ద్వారా జాతకంలో ఉన్న నక్షత్ర దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇరవై ఏడు నక్షత్రాలని ఏకకాలంలో ప్రసన్నం చేసుకోవచ్చు. ఇరవై రెండో రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానం కూడా పాటించాలి. అలాగే ఇరవై రెండో రోజు నవంబర్ పన్నెండు బుధవారం రోజు అష్టమి తిథి ఉంది. బుధవారం అష్టమి తిథితో కలిసి వస్తే దీన్ని budhastami అనే పేరుతో పిలుస్తారు. అలాగే కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే అష్టమి తిథి కాబట్టి దీన్ని కాలాష్టమి అనే పేరుతో కూడా పిలుస్తారు. budhastami లేదా కాలాష్టమి అనే పేర్లతో పిలుస్తారు. ఇది కాలభైరవుడికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఎవరైనా సరే బ్లాక్ మ్యాజిక్ వల్ల ఇబ్బందులు పడుతున్నాము, మాకు ప్రయోగం చేశారు అనే అనుమానం ఉన్నవాళ్ళు, అలాగే ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉంది, ఆ ఏడుపు వల్ల మాకు సమస్యలు వస్తున్నాయి అనుకున్న వాళ్ళు, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నాయి, రహస్య శత్రువుల వల్ల ఇబ్బందులు పడుతున్నాం అనుకునేవాళ్ళు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని బాధపడేవాళ్ళు అందరూ కూడా ఈ budhastami కాలాష్టమి సందర్భంగా మిరియాల దీపాన్ని వెలిగించండి. మిరియాల దీపాన్ని కాలభైరవుడి మందిరంలో శివాలయంలో వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలంటే ఒక కొత్త తెల్లటి వస్త్రం తీసుకోండి. ఆ కొత్త తెల్లటి వస్త్రంలో ఇరవై ఏడు మిరియాలు ఉంచండి, మూట కట్టండి. ఆ మూటని ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇరవై రెండో రోజు నూనెలో నానేలాగా చూడండి. బాగా నూనెలో ఆ మూట నానాలి. నానిన తర్వాత ఇరవై రెండో రోజు సాయంత్రం దగ్గరలో ఉన్న కాలభైరవుడి మందిరం దగ్గరకు వెళ్ళండి. ఆ మందిరం దగ్గర ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నువ్వుల నూనెలో నానినటువంటి ఈ మూటనే ఒక ఒత్తిలాగా చేసి ఆ ఒత్తి వేసి కాలభైరవుడి మందిరం సమీపంలో దీపం పెట్టండి. దీన్నే మిరియాల దీపము అంటారు. బ్లాక్ మ్యాజిక్లు పోగొట్టే శక్తి ఈ మిరియాల దీపానికి ఉంటుంది. మరి దగ్గరలో శివాలయంలో కాలభైరవుడి మందిరం లేని వాళ్ళు ఏం చేయాలి? అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మీ ఇంట్లోనే పడమర దిక్కు వైపు ఈ దీపాన్ని వెలిగించుకోండి. పడమర దిక్కు వైపు హాల్లో కానీ లేదా ఇంటి బయట పడమర వైపు కానీ ఈ మిరియాల దీపాన్ని వెలిగించుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా బ్లాక్ మ్యాజిక్లు పోవటానికి, ఎదుటి వాళ్ళ ఏడుపు పోవటానికి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవటానికి ఈ మిరియాల దీపం budhastami కాలాష్టమి రోజు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చాలా సులభం. కొత్త తెల్ల వస్త్రంలో ఇరవై ఏడు మిరియాల నుంచి మూట కట్టి మధ్యాహ్నం వరకు ఆ మూట నూనెలో నానేలాగా చేసి ఆ మూటనే ఒక ఒత్తిలాగా చేసి ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగిస్తే దాన్ని మిరియాల దీపం అంటారు. ఆ మిరియాల దీపం కొండెక్కాక మిరియాలు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి.
అలాగే ఈ కాలాష్టమి రోజు, budhastami రోజు వెలిగించే ఇంకొక అద్భుతమైన దీపం కూడా ఉంది. అదే కూష్మాండ దీపం, గుమ్మడికాయ దీపం. గుమ్మడికాయ దీపాలు పెడితే కూడా విపరీతమైన జనాకర్షణ పెరుగుతుంది, ఎదుటి వాళ్ళ ఏడుపు పోతుంది, రహస్య శత్రు బాధలు తొలగిపోతాయి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, ఇంట్లో ఉన్న అనారోగ్యాలు తొలగిపోతాయి, కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. అందుకే నవంబర్ పన్నెండవ తేదీ కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు బుధవారం అందరూ కూడా గుమ్మడికాయ దీపాలు మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులా వెలిగించుకోండి. అలాగే వ్యాపార సంస్థలు జనాకర్షణ పెరిగి వ్యాపారం బాగా సాగాలంటే వ్యాపార సంస్థలకు ఇరువైపులా అయినా సరే గుమ్మడికాయ దీపాలు పెట్టుకోండి. ఆఫీసులకి ఇరువైపులా కూడా గుమ్మడికాయ దీపాలు వెలిగించుకోవచ్చు. అప్పుడు ఆఫీసులో వర్క్ పరంగా బాగుంటుంది, ప్రమోషన్లు తొందరగా వస్తాయి. మరి ఈ గుమ్మడికాయ దీపాలు ఎలా వెలిగించాలంటే ఒక బూడిద గుమ్మడికాయ తీసుకోండి, దాన్ని రెండు భాగాలు చేయండి. ఆ రెండు భాగాల్లో పూర్తిగా విత్తనాలన్నీ కూడా తీసేసేయండి. ఆ రెండు భాగాలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ బూడిద గుమ్మడికాయ రెండు భాగాల్లో కూడా నువ్వుల నూనె పోయండి, కొన్ని నల్ల నువ్వులు వేయండి. ఒత్తులు వేసి ఆ రెండు గుమ్మడికాయ ముక్కలు గుమ్మానికి ఇరువైపులా ఉంచి ఆ ఒత్తులు వెలిగించండి. వీటినే గుమ్మడికాయ దీపాలు అంటారు. అయితే ఈ గుమ్మడికాయ దీపాలు ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదు. మరి ఎలా వెలిగించాలి? ఇంటి గుమ్మానికి రెండు వైపులా రెండు పళ్ళేలు ఉంచాలి, రెండు పెద్ద పళ్ళేలు లేదా రెండు పెద్ద విస్తర్లు ఉంచాలి. ఆ విస్తర్లలో రాళ్ల ఉప్పు పోయాలి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నల్ల నువ్వులు వేయాలి, నవధాన్యాలు కొన్ని వేయాలి. ఆ రాళ్ల ఉప్పు పోసినటువంటి పళ్ళెంలో లేదా రాళ్ల ఉప్పు పోసినటువంటి విస్తర్లోనే ఈ గుమ్మడికాయ దీపాలు వెలిగించాలి. ఇలా గుమ్మానికి ఇరువైపులా కానీ, వ్యాపార సంస్థకి ఇరువైపులా కానీ, ఆఫీసులకు ఇరువైపులా కానీ కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు నవంబర్ పన్నెండు బుధవారం అష్టమితో కలిసి వచ్చింది budhashtami, కాలాష్టమి రోజు వెలిగిస్తే దీనివల్ల అన్ని కలహాలు తొలగిపోతాయి, శత్రువులు మిత్రులుగా మారతారు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఏడుపులు, దిష్టి, నెగిటివ్ ఎనర్జీ అన్నీ తొలగింపజేసుకుని అద్భుతమైన ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో ఇరవై రెండో రోజు budhastami రోజు మీరు ఖచ్చితంగా వెలిగించాల్సినటువంటి దీపాలు ఏంటంటే మిరియాల దీపము, గుమ్మడికాయ దీపం. ఈ రెండు అయినా వెలిగించవచ్చు. రెండిట్లో ఏ ఒక్కటి వెలిగించినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మిరియాల దీపమైనా వెలిగించండి, గుమ్మడికాయ దీపమైనా వెలిగించండి. రెండు వెలిగిస్తే ఇంకా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఈ విధి విధానాలు పాటించండి, అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకొని ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెంపొందింపజేసుకొని ఇంట్లో సభ్యులందరూ కూడా మంచి పురోభివృద్ధిని సాధించండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏ పండుగలు వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే సమస్త జాతక దోషాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? సంవత్సరంలో వచ్చే అన్ని నెలల్లో ఏ నెలకు ఏ ప్రాధాన్యత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ నెలలో చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ పూజలకు సంబంధించినటువంటి రహస్యాలు, కథలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ఎలాంటి పూజలు చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.